ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాం కుశపుష్పపానచాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్తాంబికా అమ్మ వాయు అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాల్సర్పదోషానికి ఉన్నటువంటి వ్యత్యాసమేమిటి కాళసర్ప ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి అసలు చేయాలా వద్దా ఒకవేళ నిజంగానే కాల్సర్పయోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది అదేవిధంగా కాలసర్పయోగం కాకుండా న్యాచురల్గా సర్పదోషాలను కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి లగ్నం గురించి చూసుకుందాము లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద హోమం వల్ల యజ్ఞాలు ఏం లేదు డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనము దీన్ని ఖర్చు పెట్టేసేయాలంటే లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఉండదు ఇది కలియుగము చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనసు రాశి ధనసు వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు ధనస్సు లగ్నానికి గురుత్వ లక్షణాలు దైవానుగ్రహం సహజంగానే ఉంటుంది కాకపోతే ఇక్కడ మీ పూర్వజన్మ కర్మకారకుడు సర్ప శాంతి సర్ప దోషం ఉంది అని అనుకుంటే అది ఎక్కువగా ప్రభావం వివాహ జీవితం మీద చూపిస్తుంది శుక్రుడు కనుక పాడయ్యాడు ఇంకెక్కువగా అప్పుడు దాని ప్రభావం మరింత ఎక్కువగా చూపిస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఈ గురువు గనక కొంత అన్నిసార్లు గురువు పాడవడు బట్ ఎప్పుడైనా గురువు గనక ఉదాహరణ మీ లగ్నాధిపతి పాడయ్యాడు అప్పుడు విద్య మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ధన తృతీయాధిపతి గనక శుక్రుడు సష్టమాధిపతితో పాటు ధన తృతీయాధిపతి కూడా పాడైతే అప్పులు ఇవ్వడం ద్వారా మధ్యవర్తిత్వంగా ఉండడం ద్వారా లేదా శని సర్పదోషంలో ఉన్నాడు అప్పుడు అన్నదమ్ములకి అన్నదమ్ముల వరుస వాళ్ళకి లేదా మీరెళ్ళి మధ్యలో ఏదో బ్యాంక్ వాళ్ళు మిమ్మల్ని షూరిటీ పెట్టమంటే నమ్మకమైన వ్యక్తి కదా అని పెట్టడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అదేవిధంగా అందులో ప్రత్యేకంగా మీకు మీ పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజరాశుల్లో రాహు ఉన్నా లేదా కుజుడితో రాహు కలిసి ఉన్నా ఇది సంతానం మీద ఖర్చుల మీద విదేశాలకు వెళ్ళడం వల్ల విదేశీకి సంబంధించిన విషయాల వల్ల ఇది ప్రభావం చూపిస్తూ ఉంటుంది అయితే అదే రాహువుకి గనక పనింట్లో ఉన్నప్పటికీ రెండవ సంబంధం ఏర్పడింది అంటే ఎక్కడి నుంచో సెకండ్ సిగ్నిఫికేషన్ కూడా వస్తే విదేశాల్లో ధనం కూడా సంపాదిస్తారు అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇలా వచ్చినప్పుడు పెద్దగా మనం భయపడకుండా ఆ గ్రహాలకు సంబంధించినటువంటి విషయాలకు దీపారాధన చేయడము చక్కగా మీరు సర్పసూక్త పారాయణం చేసుకోవడము గరుడ పురాణం చేసుకోవడం ఇవి చేయొచ్చు అలాగే కొంతమందికి సప్తమాధిపతి బాధ కూడా అవుతాడు సహజంగానే సష్టమ లాభాధిపతి శుక్రుడు ఆధిపత్య పాపి అయినప్పటికీ కూడా సప్తమాధిపతి బాధ కూడా మరింత పాడైతే ఇది వివాహం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అందులో ముఖ్యంగా ఏదైనా ఒక వ్యాపారాన్ని పార్ట్నర్స్ ద్వారా చేసేటువంటి విషయంలో అది ప్రభావం ఇస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఇది పార్ట్నర్సే కాకుండా దశమాధిపతి కూడా బుధుడు అవుతాడు కాబట్టి ఇక్కడ పర్టికులర్గా ఇది ఈ కుజుడు బుద్ధుడు కనుక పాడయ్యాడు సర్పదోషంలో ఉన్నప్పుడు ఉద్యోగం మీద కూడా ముఖ్యంగా మార్కెటింగ్ రంగాల్లో ఉండేటువంటి వారికి ఉద్యోగాన్ని చాలా సడన్గా వదిలేయాలనిపించడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి మరి రవిచంద్రుడు కనుక గనక సర్పదోషంలో ఉన్నారు మీ లగ్నాథ్ అష్టమాధిపతి రవి చంద్రుడు గనక సహజంగా అష్టమాధిపత్యం వచ్చినందుకు పెద్ద దోషం ఇవ్వడం అనేటువంటి పరాసర గ్రంథాల్లో ఉంది కాకపోతే ఇక్కడ చంద్రుడు కనుక పాడైతే నీటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి నీళ్ళలో ప్రయాణాలు చేసేటప్పుడు నీటి ప్రదేశాలు ఒక్కోసారి వర్షంలో వెళ్తూ ఉంటారు అటువంటి సమయాల్లో లేదా నీటి ద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు వాటర్ సరైన వాటర్ తాగకపోవడం వల్ల చే ఇబ్బందులు కూడా ఇస్తూ ఉంటాడు ఇక రవి గనక పాడైతే ఇది కొంతవరకు పితృదోషాన్ని కూడా చూపిస్తుంటుంది రవి కుజులు రాహు ద్వారా పాడైతే మరింత ఎక్కువ పితృదోషం అయితే ఇక్కడ రాహు ద్వారా ఇచ్చేవన్నీ కూడా సర్పదోషాలు ఉంటాయి కాబట్టి పాప గ్రహాల ద్వారా వచ్చేటువంటి అక్కడ కొంచెం తండ్రితో ఉండేటువంటి విషయాల్లో లేదా గురువులతో కొంత జాగ్రత్తగా ఉండాలి అయితే ఇక్కడ మీకు ఏ గ్రహాల కాంబినేషన్ వస్తే ఆ గ్రహాలకు దీపారాధన చేయడము గోసేవ చేయడము సర్ప సూక్త పారాయణం చేయడము గరుడ పురాణం పఠనం చేయడం చక్కటి ఫలితాలను ఇస్తుంది కాల అంటారు దీన్ని కొంతమంది దోషము అంటుంటారు ఇది పర్సనల్ చార్ట్కి అప్లై అవ్వదు ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ చార్ట్కి అప్లై చేయమని చెప్పలేదు ఇది కేవలం మైధుని జ్యోతిషం ఇప్పుడు చూడండి మనకి రకరకాల విపత్తులు జరుగుతున్నాయి యుద్ధాలని లేకపోతే మనకి బాంబు పేలుళ్ళని అటాక్స్ అని లేకపోతే ప్రమాదాలు విమాన ప్రమాదాలని సునామీలని ఇట్లాంటి వాటికి కాల్సర్ప యోగం ఉంటుంది అందుకే చూడండి ఇప్పుడు మనకి కుమ్మంలో రాహు ఉన్నాడు సింహంలో కేతు ఉండగా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి అందులో ప్రత్యేకంగా కుజుడు కేతు కలిసి ఉన్నందుకు అది ఒక పిశాచ యోగం అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి అందుకే అగ్ని మూలకంగానే దగ్ధం అవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాల్సర్ప యోగం ఉన్నప్పుడు మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి అంటూ ఉంటారు అది ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు లేకపోతే పలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు అప్పుడు మనం దేనివల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది లేదంటే మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది అంతేగా నీరు వల్ల కాదు లేదా నీరు వల్ల అయింది ఫుడ్ వల్ల కాదు అర్థమైందండి కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి మీకు మహాదశ యోగించకపోవడం వల్ల లేకపోతే ధనాధిపతి బాగోకపోవడం వల్ల లేకపోతే నడుస్తున్న మహాదశతో కూడా అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ప్రెసిడెంట్లకి కాల్ యోగం ఉంది మరి వాళ్ళంత గొప్పవాళ్ళు అయ్యారంటే మనం ఏంటని అర్థం చేసుకోవాలని అంత దాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్లు దాకా ఎందుకు మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూశాను మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కూడా కాల్సర్ప యోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి దానికి సింపుల్గా అయ్యలేదు నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దానికి టైం కూడా అక్కర్లేదు కాల్ యోగం చూడడానికి గ్రహాలన్నీ రాహుకేతువులకి అవతల కానీ ఇవతలు కానీ అన్నీ ఉంటాయి కొంతమంది చంద్రుడు ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాల్ దోషం అంటారు అది కాదు అన్ని గ్రహాలు ఉండాలని అంటారు అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది చక్కగా కాలహస్తి వెళ్ళండి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం రాహుకేతుడు అనుగ్రహం అనుగ్రహంతో మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది కానీ మీకు దాని మీదే ఎక్కువ పనిచేస్తుంది అనమాట రైట్ ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సింటమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుందండి మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ ఇది సర్ప దోషం యొక్క ఇది కొన్నిసార్లు వాదన రూపంలో ఉంటాయి కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటాయి కొన్నిసార్లు ఏదైనా ప్రారంభం అనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంటుంది అంటే ఎక్కడికో పెళ్లి చూపులకు వెళ్తున్నారు అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ సర్పదోషం అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు లేకపోతే వివాహం అనగానే గొడవలు అయిపోతున్నాయండి అంటారు మొన్న ఒక జాతకం చూసినప్పుడు ఆ అబ్బాయికి అన్నా బాబు నీకు వాళ్ళ మదర్ని అడిగాను అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదంటే అవునండి ఎప్పుడు వివాహం అన్న గొడవ అంటే ఏమిటి సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగింది ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు వాళ్ళ అమ్మాయిని స్కూల్కి పంపిద్దామంటే ఇప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఎందుకు అలాగంటే సర్పదోషం భావానికి కనెక్ట్ అయింది ఇంకొక జాతకుడికి అదే చతుర్థభావాన్ని కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ కొన్నా అది ఏదో ఒక లిటికేషను గొడవలు ఆగిపోవడము అంటే ఏమిటి మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్లో పర్టికులర్గా కుజుడు శని కుజుడు రాహు రవి రాహు ఇప్పుడు రవి రాహు ద్వారా వచ్చిందనుకోండి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెస్తుంది లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు అలాగే కుజుడు బుధుడు అలాంటప్పుడు ఏంటి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వెళ్ళ వెళ్ళలేకపోవడము లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అనవసరం ఫైట్ చేయడం తప్పని కాదు ఈ కుజుడు శనిలో మంచి కాంబినేషన్ కూడా ఉంది అంటే ఇంత శక్తివంతంగా వీళ్ళు పని చేయగలుగుతారు నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ మంచి వాగ్దాటిస్తుంది కుజుడు బుధుడికి కాకపోతే ఏంటి ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకి మంచిదే అది వాదించడానికి లేదా ఒక ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నిలబడి మాట్లాడడానికి చాలా మంచిది కానీ ప్రతి దగ్గర అది అప్లై చేయకూడదు రవి రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్గా వెళ్ళగలుగుతారు కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరే చెప్పేసుకుంటున్నారనే బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దనో లేకపోతే స్త్రీల మూలంగానే ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది సర్పదోషం దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి శ్రీ శ్రీశాపం కూడా అంటుంటారు అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది పాయింట్ నెంబర్ వన్ సిమ్టమ్స్ ఏమిటి ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది ఎక్కువగా మిస్క్యారీస్ అవ్వడము సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉంటుంది ప్రతిసారి మీ మీదే చూపించాలని రూల్ లేదు ఒక్కొక్కసారి మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద లేకపోతే మీ సిబ్లింగ్స్ వల్ల ఇబ్బంది లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల లేదా మీ సంతానం సంబంధించిన విషయంలో ఇందాక విరాహం అన్నట్టుగా లేదా అప్పులు చేయడం వల్ల కుజబుధులు ఉన్నట్టుగా లేదా బుధగ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల లేదా కొన్నిసార్లు స్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్గా ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది కొన్నిసార్లు యాన్ స్ట్రెస్ ప్రాపర్టీ కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు మనం చాలాసార్లు చెప్పాం మేము లగ్నానికి తండ్రే జీ వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చింది ఆ గ్రహాలకు దిక్పారాధన చేయడము సర్ప సూక్తము వినడము మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు